పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం ఉప్పాడ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ మరియు పిఠాపురం శాసనసభ్యులు ఆదేశాల మేరకు రాష్ట్ర సివిల్ సప్లై చైర్మన్ మరియు కాకినాడ సిటీ అధ్యక్షులు తోట సుధీర్ ఆధ్వర్యంలో ఉప్పాడ తీర ప్రాంతం ప్రజల్ని తీర ప్రాంతాలను సందర్శన జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ప్రతి జనసేన కార్యకర్త, జనసేన నాయకుడు సైక్లోన్ వల్ల ఎటువంటి ప్రాణ నష్టం గానీ, ఆస్తి నష్టం గానీ, పశు నష్టం కానీ జరగకుండా ముందస్తు చర్యలు తీసుకున్నామని, ప్రతి జనసేన కార్యకర్త తమ కుటుంబంలో కష్టంలో ప్రతి ఒక్కరూ ముందుకొస్తున్నారని, అలాగే ప్రభుత్వం కూడా అన్ని చర్యలు తీసుకుంటుందని, వీటన్నిటికన్నా పత్రికా సోదరులు కూడా తమ విధి నిర్వహణ ఎంతో ప్రయాసపడి నిర్వహిస్తున్నారని వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి తలాటం సత్య, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి ఆట్ల సత్యనారాయణ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంయుక్త కార్యదర్శి 43వ వార్డు ఇన్ఛార్జ్ చోడిశెట్టి శ్రీమన్నారాయణ, 39వ వార్డు ఇన్ఛార్జ్ ఆకుల శ్రీనివాస్, వి లోవరాజు తదితరులు ఉన్నారు.
ఈ రోజున ఈ ఉప్పాడ గ్రామంలో ఈ మొంథా తుఫాన్ సందర్భంగా ఇక్కడికి మీడియా మిత్రులందరూ వచ్చి వాళ్ళు కూడా మాతో పాటు ఇక్కడ సహాయ సహకారాలు అందిస్తూ మాతో పాటు ఉన్నందుకు ముందుగా మీడియా మిత్రులకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మా అందరినీ కూడా అలర్ట్ చేసి మీరు అందరూ వెళ్ళి తీర ప్రాంతంలో ప్రజలకు ఎవరికి కూడా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఏదీ జరగకూడదు, మీరందరూ అలర్ట్ గా ఉండండి, పునరావాస కేంద్రాలకు అందరినీ పంపించండి, మీ పునరావాస కేంద్రాల్లో వాళ్ళకి ఫుడ్, వాటర్, మిల్క్, బిస్కెట్స్ అన్ని కూడా వృద్ధులకు కూడా బిస్కెట్స్ అవి అరేంజ్ చేయండి. మందులు ముఖ్యంగా హెల్త్ ఇన్స్పెక్టర్స్ అందరినీ పంపించి, డాక్టర్స్ పంపించి మందులు కూడా పెట్టడం జరిగింది. మేము ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి ఇక్కడ చాలా పరిస్థితి చూస్తుంటే చాలా ఘోరంగా ఉంది. రాళ్ళు కూడా కొట్టుకొచ్చేస్తున్నాయి రోడ్డు మీదకు. అటువంటి పరిస్థితిలో ఇక్కడ అందరం కూడా ఇక్కడ కూటమి ప్రభుత్వం మన తెలుగుదేశం వర్మ గారు కూడా మాతో పాటు ఇక్కడే ఉన్నారు. ఇంకా మేము చేయవలసినటువంటి కార్యక్రమాలు ప్రతి ఇంటికి వెళ్ళి అందరినీ పునరావాస కేంద్రాలకు తరలించే బాధ్యత మేము వహించి కాసేపట్లో ఇంచుమించుగా అందరినీ కూడా పునరావాస కేంద్రాలకు పంపించడానికి అన్ని రంగాలు సిద్ధం చేశాం. త్వరలో అందరినీ చేస్తాం. ఎట్టి పరిస్థితిలో కూడా పిఠాపురం నియోజకవర్గంలో కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఒక్క ప్రాణ నష్టం కానీ ఒక ఆస్తి నష్టం కానీ జరగకుండా 100కి 100% బాధ్యత మేమందరం వహిస్తామని చెప్పి మేమందరం ఒక 50 మంది టీమ్ గా ఈ కాకినాడ పట్టణం నుంచి ఇక్కడికి వచ్చాం. ఇక్కడే ఉంటాం. ఇక్కడ అందరినీ కూడా ఎక్కడికక్కడ మంచి చోట్లలో పంపించి వారికి ఏ ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంకా రాబోయే రోజుల్లో ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఇప్పుడు మేము ఇళ్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళని పునరావాస కేంద్రాలకు పంపించే ఏర్పాట్లలో దిశగా ఉన్న ఫుడ్ కూడా అరేంజ్ చేసామండి. వాళ్ళని అక్కడ పంపిస్తామండి. ఇది మా కళ్యాణ్ గారు ఇచ్చిన మాకు ఆదేశాలు. మేము శిరసా వహిస్తూ ఇక్కడ చేస్తున్నాం. గవర్నమెంట్ ప్రభుత్వం కూడా అన్ని రంగాలని కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు. పోలీసు, హెల్త్, రెవెన్యూ అందరూ కూడా ఇక్కడే ఉండి అన్ని కూడా సమీక్షిస్తున్నారు.